హాయ్ అండి, welcome to my channel My Kitchen. నేను మిస్ సుకన్య. ఈరోజు మనం ఒక్క రైస్తో 5 రకాల లంచ్ బాక్స్ recipis అండి. ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఈ రైస్లో లంచ్ బాక్స్లోకి తినచ్చు, అలాగే ఈవినింగ్ టైంలో కూడా తినండి, చాలా చాలా బాగుంటుంది. ముందుగా లంచ్ బాక్స్ రెసిపీలో మనం ఫస్ట్ చేసే రెసిపీ వాము రైస్ అండి. చాలా చాలా బాగుంటుంది. ముందుగా వాము రైస్ కోసం కొంచెం ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయ్యాక వెల్లుల్లి కొంచెం ఎక్కువ వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. వెల్లుల్లి కొంచెం ఫ్రై అయ్యాక సన్నగా తరిగిన పచ్చిమిర్చి అలాగే ఎండుమిర్చి వేసి ఒక 2 మినిట్స్ బాగా ఫ్రై చేసుకోండి. తర్వాత అందులో కొంచెం జీడిపప్పు, అలాగే వాము రైస్ కాబట్టి ఎక్కువ వాము, అలాగే కొంచెం కరివేపాకు వేసుకొని సిమ్లో పెట్టి మాత్రమే ఫ్రై చేసుకోండి. తర్వాత మనం ఉడికించుకున్న రైస్ని వేసేసుకొని ఒక 2 మినిట్స్ పాటు బాగా ఫ్రై చేసుకోండి. ఈ రైస్ అనేది సిమ్లో పెట్టి ఫ్రై చేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. తర్వాత అందులో కొంచెం సాల్ట్ వేయండి. సాల్ట్ వేసాక ఉప్పు అంతా మంచిగా రైస్కు పట్టేలాగా బాగా కలుపుకోండి. కలుపుకొని సర్వ్ చేసుకుంటే చాలా సింపుల్గా అయిపోయి వాము రైస్ రెడీ. తర్వాత క్యాప్సికమ్ రైస్ అండి. ఇది లంచ్ బాక్స్లోకి పెట్టచ్చు, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ముందుగా క్యాప్సికమ్ రైస్ ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక కడాయి తీసుకొని అందులో పచ్చిశనగపప్పు 1 టేబుల్ స్పూన్, జీలకర్ర 1 టేబుల్ స్పూన్, అలాగే మినపప్పు 1 టేబుల్ స్పూన్, అలాగే ధనియాలు 1 టేబుల్ స్పూన్, కొంచెం ఎండుమిర్చి వేసుకొని బాగా ఫ్రై చేసుకొని మిక్సీ పట్టేసుకోండి. తర్వాత ఇంకో కడాయి తీసుకొని కొంచెం నూనె అలాగే కొంచెం ఆయిల్ వేసుకొని వేడి చేసుకోండి. వేడి చేసుకున్నాక సన్నగా తరిగిన పచ్చిమిర్చి అలాగే సన్నగా తరిగిన ఆనియన్స్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకున్నాక కొంచెం పసుపు వేసి ఒక 2 మినిట్స్ పాటు ఫ్రై చేసుకోండి. ఈ క్యాప్సికమ్ రైస్లోకి ఎక్కువ కలర్స్ ఉన్న క్యాప్సికమ్ తీసుకుంటే టేస్ట్ బాగుంటుంది, చూడడానికి కూడా కలర్ చాలా బాగుంటుంది. తర్వాత కట్ చేసుకున్న క్యాప్సికమ్ అందులో కొంచెం సాల్ట్ వేసి సిమ్లో పెట్టి బాగా ఫ్రై చేసుకోండి. తర్వాత కొంచెం కరివేపాకు వేసుకొని 2 మినిట్స్ పాటు ఫ్రై చేసుకోండి. ఈ క్యాప్సికమ్ రైస్కి క్యాప్సికమ్ ఎక్కువ ఉడకాల్సిన అవసరం లేదండి, లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది. తర్వాత రైస్ని యాడ్ చేసుకోండి. రైస్ని యాడ్ చేసుకొని సిమ్లో పెట్టి ఒక 2 మినిట్స్ పాటు బాగా ఫ్రై చేసుకోండి. తర్వాత కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుని తర్వాత మనం మిక్సీ పెట్టుకున్న పొడిని వేసి 2 మినిట్స్ పాటు ఫ్రై చేసుకుంటే చాలా సింపుల్గా అయిపోయి క్యాప్సికమ్ రైస్ రెడీ. తర్వాత ఇంకొక రైస్ రెసిపీ పుదీనా రైస్ అండి. పుదీనా రైస్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. వర్షాకాలంలో తిన్నా ఎలా తిన్నా కూడా లంచ్ బాక్స్లోకి పెట్టారంటే పుదీనా ఇష్టపడే వాళ్ళు మాత్రం చాలా ఇష్టంగా తింటారు. తర్వాత పుదీనా రైస్ కోసం ఒక మిక్సీ జార్ తీసుకోండి. అందులో మనం ఒలిచి పెట్టుకున్న పుదీనా వేసుకోండి. తర్వాత మీడియం సైజు ఒక 3 పచ్చిమిర్చి వేసుకోండి. వేసుకొని బాగా మిక్సీ పట్టి పక్కన పెట్టేసుకోండి. తర్వాత ఒక కడాయి తీసుకొని అందులో బిర్యానీ మసాలా వేసి బాగా ఫ్రై చేసుకోండి. బిర్యానీ మసాలా ఫ్రై అయ్యేటప్పుడు కొంచెం జీడిపప్పు యాడ్ చేసుకోండి. జీడిపప్పు వేసి ఒక 2 మినిట్స్ ఫ్రై అయ్యాక సన్నగా తరిగిన ఆనియన్స్ వేసుకొని మంచి కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకున్నాక మనం మిక్సీ పట్టిన మసాలా అలాగే కొంచెం సాల్ట్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. తర్వాత మనం తీసుకున్న రైస్ని యాడ్ చేసి సిమ్లో పెట్టి ఒక 2 మినిట్స్ పాటు ఫ్రై చేసుకుంటే పుదీనా రైస్ రెడీ అండి. తర్వాత చింతకాయ తొక్కుతో పులిహోర. ఇది వెరైటీ రెసిపీ అండి. ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఎప్పుడు లెమన్ రైస్ ఇలా కాకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. మనం ఉడికించి పెట్టుకున్న అన్నంలో చింతకాయ తొక్కు వేసేసుకొని, ఇది ముడి చింతకాయ తొక్కు అండి, అది వేసేసుకొని మంచిగా కలుపుకోండి. ఈనెలు అవన్నీ తీసేసి తర్వాత పోపు కోసం ఆయిల్ వేసుకున్నాక కొంచెం పల్లీలు అలాగే తాలింపు గింజలు, జీడిపప్పు, పచ్చిమిర్చి వేసి బాగా ఫ్రై చేసుకోండి. తర్వాత అందులో పసుపు, కొంచెం కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై చేసుకున్నాక కొంచెం సాల్ట్ అలాగే కొత్తిమీర వేసుకొని 2 మినిట్స్ పాటు బాగా ఫ్రై చేసుకోండి. తర్వాత మనం కలిపి పెట్టుకున్న చింతకాయ రైస్ వేసి బాగా కలుపుకుంటే చాలా సింపుల్గా అయిపోయి చింతకాయ తొక్కు పులిహోర. ఒకసారి ఈ పులిహోర మాత్రం కంపల్సరీ ట్రై చేయండి అండి, చాలా చాలా బాగుంటుంది. పుల్ల పుల్లగా నోటికి రుచిగా ఉంటుంది. నోరు ఎప్పుడైనా బాగలేకపోతే ఒకసారి రైస్ని ట్రై చేయండి, బాగుంటుంది. రెగ్యులర్గా చింతకాయ పులిహోర, నిమ్మకాయ పులిహోర కాకుండా ఒకసారి ఇలా చింత తొక్కు పులిహోర చేయండి, బాగుంటుంది. తర్వాత రైస్తో మిగిలిన అన్నంతో అయినా చేసుకోవచ్చు, లేదా మనం మామూలుగా వండుకున్న రైస్తో అయినా చేసుకోవచ్చు. టమాటా రైస్ అనేది చాలా బాగుంటుందండి. టమాటా రైస్ ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా కడాయి తీసుకొని ఆయిల్ వేసి అందులో ఆయిల్ కాగాక పోపు దినుసులు, పచ్చిమిర్చి, జీడిపప్పు అలాగే కొంచెం వేరుశనగపప్పు, కొంచెం కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకున్న వాటిని ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టేసుకోండి. ఎందుకంటే ఇలా తీసి పక్కన పెట్టుకోవడం వల్ల లాస్ట్లో కలుపుతాం కదండి, టేస్ట్ బాగుంటుంది. అలా అందులో ఉంచేస్తే మెత్తగా అయిపోతాయి. తర్వాత అదే ఆయిల్లో మనం సన్నగా తరిగిన టమాటోస్ వేసుకోండి. మీరు తీసుకున్న రైస్ క్వాంటిటీని బట్టి వేసుకోండి. తర్వాత అందులో టమాటో కొంచెం మగ్గాక సాల్ట్ అలాగే కొంచెం పసుపు వేసుకొని మంచిగా ముక్కంతా మెత్తగా రసం వచ్చేలాగా బాగా ఫ్రై చేసుకోండి. తర్వాత మనం రైస్ వేసేసుకోండి. సిమ్లో పెట్టేసుకొని రైస్ని మంచిగా బాగా ఫ్రై చేసుకుంటే చాలా సింపుల్గా అయిపోయే టమాటో రైస్ అండి, చాలా చాలా బాగుంటుంది. ఒకసారి రెసిపీస్ అన్నిటినీ ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం my kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.